Akhil, Monal, Sohel ఈ ముగ్గురు కూడా బిగ్ బాస్ షో కారణంగా చాలా దగ్గరయ్యారు. ఇక ఆ షో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కూడా అదే క్లోజ్నెస్ని మెయింటైన్ చేస్తూ వివిధ ప్రోగ్రామ్స్కు కలిసి వెళ్తున్నారు. ఇక అదలా ఉంటే తాజాగా అఖిల్ తన సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ ఫోటోని పోస్ట్ చేశాడు. ఆ ఫోటోలో అటు అఖిల్ ఇటు సోహెల్ ఉండగా మధ్యలో మోనాల్ ఉంది. అంతేనా అంటే ఇంకా ఉంది. అఖిల్ సోహెల్ ఇద్దరు కూడా రొమాంటిక్గా నవ్వుతూ చెరుక రోజా పువ్వును మోనాల్కు ఇస్తున్నారు. దీంతో ఏం చేయాలో తెలియని మోనాల్ సిగ్గుపడుతూ ఫోటోకు పోజిచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.